నా క్లయింట్ ప్రియ గారికి నేనైతే ఇప్పటి వరకు ten or twelve makeovers చేశాను. ఎంగేజ్మెంట్, సంగీత్, మ్యారేజ్, రిసెప్షన్, ఇప్పుడైతే శారీ సెరమనీ మేక్ ఓవర్ అయితే చేస్తున్నాను. ఎవ్రీ టైం అయితే రిపీటెడ్ మేక్ ఓవర్ అయితే చేయట్లేదు. ఫస్ట్ టైం అయితే no makeup look, second time వచ్చేసి గ్లాసీ, థర్డ్ టైం వచ్చేసి మ్యాట్ ఫినిషింగ్, ఫోర్త్ టైం వచ్చేసి హెచ్ఈడి. ఇప్పుడైతే ఇప్పుడైతే శారీ సెరమనీ ఈవెంట్ అండి. ఇది వచ్చేసి ఈవినింగ్ ఈవినింగ్ టైం కాబట్టి హెచ్డి చాలా బాగుంటుంది. సమ్మర్లో డే టైం కూడా హెచ్డి వేయొచ్చు, కాకపోతే మనం మెయింటైన్ చేయాలండి. నన్ను చాలామంది అడుగుతారు, ఏ మేకప్ సజెస్ట్ చేస్తారు, ఏదైతే బాగుంటుంది మనకి అని. వెదర్ని బట్టి మనం డిసైడ్ చేయాలండి. అండ్ స్కిన్ టోన్ని బట్టి కూడా ఉంటుంది. డ్రై స్కిన్, ఆయిలీ స్కిన్ అనేది మనం చూసుకోవాలి. లాస్ట్ వీడియోలో నేను ల్యాషెస్ గురించి చెప్పాను, ఐస్లో వాటర్ తీసుకొస్తే ల్యాష్ అతకదు అని. ఈసారి అయితే చాలా బాగా కోఆపరేట్ చేశారు క్లయింట్స్ అందరికీ. మంచి ఈసారి అయితే మంచిగా స్టిక్ అయింది. ఇలాగే ప్రతిదీ మీరు మంచిగా అబ్జర్వ్ చేస్తే మంచిగా రిజల్ట్ ఉంటుంది. నా క్లయింట్ ప్రియా గారికి అయితే నేను ఫ్రంట్ పఫ్ వేసి మెస్సీ బ్రైడ్ వేశాను, చాలా బాగుంది. ఎవ్రీ టైం వేసిన హెయిర్ స్టైల్ అయితే వేయలేదు, కొంచెం డిఫరెంట్ వేసాను. ఫ్రంట్ అయితే మారుతూనే వస్తుంది హెయిర్ స్టైల్. నేనైతే ఒక స్మాల్ సజెషన్ ఇవ్వాలనుకుంటున్నాను నా క్లయింట్స్కి. అదేంటంటే, మీరు శారీ షాపింగ్ చేసినప్పుడు వాళ్ళు కొంచెం ట్రయల్ వేస్తారు కదా, ఆ శారీ ఎలా ఉందో అలాగే తెచ్చేసుకొని మళ్ళీ పెళ్లి రోజు కానీ ఏ ఈవెంట్ ఉంటే ఆ ఈవెంట్ రోజు కట్టించుకుంటున్నారు. కొంచెం ఐరన్ చేస్తే బాగుంటుంది శారీ ప్లీటింగ్ అనేది.